Lions Club of Guntur Pattabhipuram, Vasavi Club Guntur సంయుక్తంగా మానవత్వాన్ని చాటుకున్నాయి. Guntur బ్రాడీపేటలోని శ్రీ శారదానికేతన్ ఓరియంటల్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలకి గురువారం కుర్చీలు, విద్యార్థినుల కోసం బల్లలు అందజేశారు. జిల్లా విద్యాశాఖ అధికారి శైలజ అతిథిగా హాజరై బల్లలు ఆవిష్కరించి విద్యార్థిని ఉద్దేశించి మాట్లాడారు. విద్య ద్వారా మాత్రమే సమాజంలో విలువలు పెరుగుతాయని, ఉన్నత చదువులు చదివి భవిష్యత్తులో ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలని సూచించారు. లయన్స్ క్లబ్ విజయవాడ గవర్నర్ ఉపేంద్ర మాట్లాడుతూ శతాబ్దపు చరిత్ర కలిగిన శారదా నికేతన్లో ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం సంతోషంగా ఉందని చెప్పారు. Urdu D I Kazim, Veera Prakasarao, school correspondent Srinivas తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇవన్నీ కూడా ఇచ్చారన్నారు. దానికి నేను యాజ్ ఎ డిఈఓగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్, లయన్స్ లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరికీ కూడా. అలాగే ఇక్కడ ముఖ్యంగా గర్ల్స్ స్కూలు, గర్ల్స్ కాలేజ్ ఇక్కడ ఉంది. So girls school, girls college ఇంత Guntur సిటీలో ఇంత మధ్యలో ఏర్పాటు చేయడానికి ఏర్పాటు చేసింది. ఈ స్కూల్ హిస్టరీ గురించి మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఆడపిల్లల చదువు కోసం ఏర్పాటు చేసింది. అంటే ఇక్కడ చదువుతున్న పిల్లలు Guntur లోనే కాదు రాష్ట్రంలోనే ది బెస్ట్గా ఉండాలి. ఇక్కడ ఎడ్యుకేషన్ తీసుకున్నటువంటి గర్ల్ చైల్డ్స్ అందరూ కూడా ఆడపిల్లలకి ఎప్పుడు కూడా లైఫ్ లాంగ్ తోడున్నది తోడుండేది మాత్రం మీ చదువు మాత్రమే. ఇది ఒకటి ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. మీ వెంట మీ తల్లిదండ్రులు కానీ మీ అన్నదమ్ములు కానీ ఎవరూ రారు. మీ వెంట లైఫ్ లాంగ్ మీ చదువే మీకు ఉంటుంది. మీరు చదువుకొని ఒక మంచి పొజిషన్లో ఉంటేనే ఎవరైనా మీ ఇంట్లో అయినా సరే మీకు గౌరవం ఇస్తారు. ఏదో చదువుకునేది ఉద్యోగం చేయడం కోసమే కాదు, మన చుట్టుపక్కల వాళ్ళు మనకు గౌరవం ఇవ్వాలి. యాజ్ ఏ ఇండిపెండెంట్గా మీరు ఫలానా వాళ్ళ అమ్మాయి అని అంటే అమ్మాయికి గౌరవం ఇవ్వాలి అంటే మీకు ఫస్ట్ ప్రయారిటీ మీ చదువు. చదువు తర్వాత అసలు చదువు కంటే కూడా ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాల్సింది డిసిప్లిన్కి. పేరెంట్స్ మాట, టీచర్స్ మాట ఖచ్చితంగా వినండి. సెల్ ఫోన్లు, టీవీలు, ఫ్రెండ్స్, సినిమాలు ఇవన్నీ ఇవాళ ఉంటాయి, ఈరోజు బాగానే ఉంటాయి. ఆ పక్క వాళ్ళు ఏదో అందరూ ఎంకరేజ్ చేస్తూ ఉండొచ్చు కూడా, మీ ఫ్రెండ్స్లో కూడా ఉండొచ్చు. బట్ ఇవేవి మీ లైఫ్ లాంగ్ కాదు, మీ లైఫ్ని స్పాయిల్ చేసేవి. సో ఇప్పుడు ఈ కొంతకాలం టెన్త్ ఇంటర్మీడియట్ అయ్యే వరకు మీరు ఖచ్చితంగా డిసిప్లిన్గా ఉండి చదువే మీ ఫస్ట్ ప్రయారిటీగా ఉన్న పిల్లలు ఖచ్చితంగా లైఫ్లో మంచి స్థాయికి వెళ్తారు. ఇందాక సార్ వాళ్ళందరూ చెప్పినట్లు వాళ్ళు చదువుకున్న స్కూల్కే గెస్టులుగా వెళ్ళాలి. ఇది ప్రతి ఒక్క స్టూడెంట్ ఇది ఖచ్చితంగా ఇది కోరుకోవాల్సిన కోరిక. ఎందుకంటే మీరు ఏ స్కూల్లో అయితే చదివారో ఆ స్కూల్కే మీరు గెస్ట్గా వెళ్ళ వెళ్ళడం అనేది నిజంగా చాలా మంచి అవకాశం. అంటే మీ టీచర్స్ అందరూ కూడా మా దగ్గర చదువుకున్న అమ్మాయి, పలానా సంవత్సరం చదివిన అమ్మాయి ఈరోజు ఒక మంచి స్థాయిలో ఉండి మా పాఠశాలకు గెస్ట్గా వచ్చింది అంటే అది మీ టీచర్స్కి గర్వంగా ఉంటుంది, మీ పేరెంట్స్కి గర్వంగా ఉంటుంది.
వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి శారదా నికేతన్ స్కూల్ నందు లయన్స్ క్లబ్ ఆఫ్ పట్టాభిపురం మరియు Lions Club Vasavi Club of Guntur వారు సంయుక్తంగా ఈరోజు ఒక చక్కటి సేవా కార్యక్రమం, ఒక పవిత్రమైన కార్యక్రమం నిర్వర్తించడం. అందులో భాగంగా దాదాపుగా ఐదు లక్షల రూపాయలు విలువ చేసే మరి బెంచెస్ డొనేట్ చేయటం. లయన్స్ అంతర్జాతీయ సంస్థ వారు ప్రపంచవ్యాప్తంగా మరి ఎడ్యుకేషన్ సంబంధించి అనేక కార్యక్రమాలు విస్తృతంగా నిర్వర్తిస్తున్నారు. అందులో ప్రధానమైనది లయన్స్ క్వెస్ట్ ప్రోగ్రామ్ అని పిల్లల వ్యక్తిత్వ వికాసం పెంపొందించే కార్యక్రమం. మరి అందులో భాగంగానే మరి భారతదేశంలో ఉన్న దాదాపుగా ఏడెనిమిది వేల మంది వేల క్లబ్బులు లై అనేక కార్యక్రమాలు చిన్నపిల్లలకు నిర్వర్తించడం. మరి ఈరోజు ఇటువంటి చక్కటి పవిత్రమైన కార్యక్రమం మరి భావ భారత పౌరులు తీర్చిదిద్దే ఈ కార్యక్రమంలో నిర్వర్తించిన క్లబ్ వారికి నా యొక్క అభినందనలు. Thank you.